ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. కొంతమంది చిన్నపిల్లలకి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఎన్ని హాస్పిటల్ తిరిగినా నయం అవ్వదు. అంటే ఈరోజు బాగుంటారు, రేపు బాగుంటారు, రేపు ఉన్నట్టు ఎల్లుండి ఉండరు. ఎందుకు అలా ఉంటారు అనేది ఒక ఆలోచన. అంటే వాళ్ళకి ఏదైనా దిష్టి ఉండొచ్చు, కొంచెం బాలగ్రహాలు ఉండొచ్చు, కొంచెం ఏదైనా ఇన్కేస్ ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు. అయితే ఎవరైతే చిన్నపిల్లలు కొన్ని సమస్యలతో, దీర్ఘకాలపు రోగాలతో, కొన్ని ఇబ్బందులతో సతమతం అవుతూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటారో, మీరు వాళ్ళకి చేయవలసిన పని ఏంటంటే పర్మనెంట్ సొల్యూషన్. అదేంటంటే కొంతమంది కాలం చెల్తారు, పెద్దవారు కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, ఆరోగ్యం సరిగా లేకుండా ఉండొచ్చు, వాళ్ళ బంధువుల్లో కానీ తెలిసిన వాళ్ళు కానీ ఇంకోరు ఎవరైనా కానీ. కాలం చెల్లిన తరువాత వాళ్ళని వైకుంఠానికి తీసుకెళ్తారు. అంటే వైకుంఠ రథంలో కానీ, లేదంటే మామూలుగా కొంతమంది నలుగురు పాడిగట్టి పాడి మీద తీసుకెళ్ళడం కానీ తీసుకెళ్తూ ఉంటారు. ఎవరైతే చనిపోయిన శవాన్ని ఊరేగిస్తూ శ్మశాన వాటికి తీసుకెళ్తూ ఉంటారో అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, కొన్ని పువ్వులు, కొన్ని బొరుగులు, తమలపాకులు, కొన్ని నాణ్యాలు అందులో వేస్తారు. ముఖ్యంగా అవి రూపాయి కాయిన్స్ కానీ టూ రూపీస్ కాయిన్స్ కానీ, ముఖ్యంగా వన్ రూపీ కాయిన్స్ ఎక్కువగా వేస్తారు. అయితే రూపాయి కాయిన్స్ అందులో వేసి అన్నీ కలిపి ఆ శవ ఊరేగింపుతో పాటు అలా అవి చల్లుతూ పోతారు ముందర భాగాన. అలా చల్లుతూ ఉన్నప్పుడు, అలా చల్లేసిన తర్వాత అలా ముందు కానీ ఆ శవం మీద పడే పడ్డ కింద కానీ కొన్ని కాయిన్స్ దారంతా చల్లుకుంటూ పోతారు వాళ్ళు శ్మశాన వాటికకి. అలా వెళుతున్నప్పుడు అలా చల్లిన ఒక రూపాయి నాణ్యాన్ని మీరు సంపాదించండి. అందులో చాలా శక్తివంతమైన పవర్ ఉంటుంది. అంటే ఒక మనిషి కాలం చెల్లిన తర్వాత, ఆయన శ్వాస ఆగిపోయిన తర్వాత అందులో ఏం ఉండదు. అది ఒక కట్టె. మన అపోహ ఏదేదో భయపడుతూ ఉంటారు, అందులో ఏం ఉండదు. ఎప్పటికైనా మనం కూడా అక్కడికి చేరాల్సిందే సుమా. అయితే అలా ఆ శవం మీద చల్లిన కాయిన్స్ అంటే రూపాయి బిళ్ళల్లో ఒక్క రూపాయి బిళ్ళ తీసుకొని వచ్చి ఎలాగైనా సేకరించి దాన్ని ఓసారి శుభ్రంగా కొంచెం గ్లాస్ తీసుకొని అందులో ఒక కొద్దిగా దుడ్డుప్పేసి ఆ రూపాయి కాయిన్ అందులో వేసి అందులో వేసి తీసి ఆ రూపాయి బిళ్ళకి ఒక హోల్ వేయించాలి. అంటే దాని లోపల ఒక దారం చుట్టాలి. ఒక దారాన్ని మనం రుద్రాక్షలో ఏ విధంగా తీసి అవతల పక్కకి తీస్తామో ఈ రూపాయికి ఒక హోల్ వేయాలి కాయిన్కి వేసి ఆ రూపాయి కాయిను తన మొల భాగాన కట్టాలి. మెడలో కట్టకూడదు, మొల భాగానే కట్టాలి. ఇలా ఎవరికైతే చాలా ఇబ్బందులు సమస్యలతో భయపడుతూ బాధపడుతూ ఉంటారో వాళ్ళ మొలలో ఈ రూపాయి నాణ్యాన్ని కానీ కడితే ఇక మళ్ళీ వాళ్ళకి ఇంకా ఎలాంటి ఇబ్బంది, ఆరోగ్య సమస్యలు రకరకాలు, అంటే కొన్ని కొంతమంది అంటూ ఉంటారు ఈడు అక్కడ దాటాడని, ఏదో శ్మశానం వాటికి వెళ్తే అక్కడ ఏదో కనిపించిందని, ఇదిగో ఈ దారిని వెళ్తుంటే అక్కడ ఏదో కొంచెం దిష్టికి దేశి ఉంటే దాటాడని అంటూ ఉంటారు. అట్లాంటి ఏ ఉన్నా సరే, అంటే వాళ్ళకి పైశాచికంగా ఏదన్నా ఇబ్బందులున్నా, ఇవి దెయ్యం పట్టిన వాళ్ళకైనా సరే, ఆ విధంగా సంపాదించిన ఒక నాణ్యాన్ని వాళ్ళ మొల్లో కడితే అది అబ్బాయి కానీ అమ్మాయి కానీ వయసులో ఉన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరైనా కానీ, కానీ ముఖ్యంగా చిన్నపిల్లలకు కానీ కడితే మహా అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా కట్టుకోవచ్చు, కానీ వాళ్ళు భయపడుతూ ఉంటారు కాబట్టి చిన్నపిల్లలు, మనం పద్నాలుగు సంవత్సరాల లోపల ఉండే వాళ్ళకి దీన్ని కానీ కడితే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగా కాకుండా ఎవరన్నా భయపడుతున్నా బాధపడుతున్నా, కొంతమందికి గాలి సోకిందని, దెయ్యం పట్టిందని, అక్కడేదో దాటేడని కొంతమంది ఇబ్బంది పడుతూ గుళ్ళు తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఎలా సంపాదించిన ఓ రూపాయిని వాళ్ళ మొలలో కట్టుకుంటే నల్ల తాడుతోనే కట్టాలి. ముఖ్యంగా ఎర్ర తాడు దీనికి ధరించరాదు. ఒక నల్ల తాడులో ఆ రూపాయి నాణ్యాన్ని కట్టి నడుముకి కడితే అద్భుత. మళ్ళీ వాళ్ళు జీవితంలో ఎలాంటి సమస్యలతో ఎప్పుడూ ఇబ్బంది పడరు. ఇది తథ్యం. మీరు భయపడాల్సిందంతా అందులో ఏమీ లేదు. పూర్వకాలం చాలామంది కట్టుకునేవాళ్ళు, చాలామంది అలా తీసుకుని వచ్చి నా దగ్గర పెట్టి పూజ చేసేయమంటే నేను కూడా చాలామందికి ఇచ్చాను. అలా ఏదైనా మీకు ఒక నాణ్యం మీరు సంపాదించగలిగితే మీ పిల్లల మొలలో కడితే మీకు ఎలాంటి ఇబ్బంది ఏది ఉండదు. కృష్ణార్పణం.